రైతులను రాజులను చేస్తున్న ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర సమితి అని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ జెండా ఆవిష్కరించారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో వికలాంగులకు, పారిశుద్ధ కార్మికులకు మాస్కులు అందజేసి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. రక్తదానం చేసిన యువకులను ఎమ్మెల్యే అభినందించారు.
మహా ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష కోసం రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంగా ఆవిర్భవించినటువంటి ఏకైక పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను రాజులుగా చేయడం కోసం చేస్తున్నటువంటి మహాయజ్ఞం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి ఈరోజు పంట పొలాలన్నీ కూడా పచ్చదనంతో వెలిసిల్లే విధంగా గొప్పగా రైతులను రాజులుగా చూస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. మేము ఆనాడు ఉద్యమంలో పాల్గొనే విధంగా అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ గారు ఈరోజు ప్రజాప్రతినిధులమై ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. వారికి హృదయపూర్వకంగా రామగుండం నియోజకవర్గ ప్రజల పక్షాన, నా పక్షాన శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.